సహజంగా అక్షరం అంటే, నాకు అక్షరాలంటే, ఎందుకంటే మా తల్లిదండ్రులు ఎవరు కూడా అక్షర జ్ఞానులు కాదు, నిరక్షర కుక్షులు. కానీ మా అమ్మగారు పాటలు పాడేవారు. ఈ పాటలు అంటే మామూలుగా కలుపు పాటలు, ఈ పెళ్లి పాటలు, మంగళహారతులు, అవి ఉయ్యాల పాటలు. సహజంగా నాకు ఆమె నుంచి వచ్చినటువంటి ఒక వారసత్వం. మా నాన్నగారు చదువుకోలేదు, మా అమ్మగారు చదువుకోలేదు. కానీ ఆమె ఏ పెళ్లిలోనైనా మంగళహారతులు పాడాలంటే మా అమ్మగారు పాడేవారు. ఎవరైనా పిల్లలు నిద్రపోవట్లేదంటే మా అమ్మగారిని పిలిచేవారు. సో ఆ విధంగా కొంచెం ఆ వృత్తి ఆమెతో, అంటే మా తల్లి గర్భము నుండి తనము, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేది నాడు వెంటరు. కానీ తల్లి గర్భము నుండి నాకు వచ్చినటువంటి ధనం ఏమిటంటే ఆ పాట పాడటము, ఆ పాటలు రాయడము అనేది నాకు ఒక మా అమ్మగారి నుంచే వచ్చింది.